జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికలో భాగంగా బీజేపీ తరపున లంకల దీపక్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ల దాఖలుకు చివరి రోజు కావడంతో దీపక్ రెడ్డి తన నామినేషన్ పత్రాలను షేక్‌పేట్ తహసీల్దార్ కార్యాలయంలో సమర్పించారు. అంతకుముందు, వెంకటగిరిలోని విజయదుర్గ పోచమ్మ ఆలయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రారావుతో కలిసి దీపక్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి భారీ ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు.
ఈరోజు బీజేపీ అభ్యర్థిగా జూబ్లీహిల్స్ జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో లంకల దీపక్ గారు నామినేషన్ వేయడం జరిగింది. మేము అఫీషియల్గా ఎల్లుండి నుంచి ప్రచారం ప్రారంభిస్తాము. ఈ ప్రచారం అంతా కూడా డోర్ టు డోర్ ఇంటింటికి వెళ్ళి ఓటర్లను కలిసేటువంటి ప్రధానమైనటువంటి కార్యక్రమం మేము ఈ ఎన్నికల్లో చేపట్టబోతున్నాం. పెద్ద పెద్ద బహిరంగ సభలు కానీ లేక పెద్ద పెద్ద ర్యాలీలు కానీ చేయకుండా డోర్ టు డోర్ పైన ఎక్కువ దృష్టి కేంద్రీకరించి మా యొక్క ఎన్నికల ప్రచారం కొనసాగిస్తాం.
ఈ రోజు భారతీయ జనతా పార్టీ సోషల్ మీడియా పిలుపునిచ్చిన మేరకు ఈ రోజు వేలాదిగా తరలి వచ్చారు నామినేషన్ కి. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే విధంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ నా మీద విశ్వాసంతో నాకు సీట్ ఇచ్చారు. దాన్ని నేను చూటా తప్పకుండా ప్రజల గురించి, అక్కడ ఉన్నటువంటి అన్ని సమస్యల గురించి నేను ఫైట్ చేస్తాను. అది అంతేకాదు, ఇక్కడ పన్నెండేళ్ల నుంచి రూలింగ్ పార్టీ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏం డెవలప్మెంట్ చేస్తారు మీరు చూడాలి. మీరు ఓన్లీ వాళ్ళు మీరు దేని గురించి చూస్తున్నారు? ఒక వర్గం ఓ- ఓట్ల మీద గెలవాలని ప్రజలు ఆలోచిస్తున్నారు. ప్రజల గురించి ప్రజలు ఆలోచించే విధానం నేను చెప్తున్నాను. మన డెవలప్మెంట్ మనం చేసుకుందామంటే భారతీయ జనతా పార్టీకి మరియు మోడీ గారికి సపోర్ట్ చేయాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటున్నాను.
లంకల దీపక్ రెడ్డి గారి నాయకత్వం.